Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 2వ తేదీ 8వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది. చూద్దాం మరి ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నమస్తే, ఏమన్నా పట్టుకొచ్చినా ఏమన్నా? ఏం లేదా? అవునా? ఏనా ఏం చెప్పినారా కాడి రేటు ఇవి?
1.45.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా, రెండు కలిపినాయి అంటారా?
కడాలు మలపలో.
మలుపులో ఉన్నాయి. భరోసా ఏం చెప్తారు రైతుల గెలలో?
కట్టుకొని డబ్బులు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్టి బసరాజు.
బసవరాజ్ అన్న గారు వాటి ఇవి కబడ్డీ భాషలు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి వానికి ఇదొక జతనే నేను ఇచ్చినారా? ఈ జత పాటు ఈ సింగిల్ కానీ ఈ కిలారి కాడి కానీ నేరుగా వారు మాట్లాడుకోవచ్చు. పళ్ళలో ఉన్నాయనా?
చేసావనన్నీ.
రెండు కూడా కలిపినాయి. రేట్ ఏం చెప్పినారు?
1.90.
1,90,000, 1,90,000 చెప్తున్నారు. గెలల గురించి భరోసా బాగానే అంటారా?
గ్యారెంటీ.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
63 05 86 01 57.
63 05 86 01 లాస్ట్ 57. ముర్రలైతే ఏం కనిపించట్లేదు మనకు, కనిపిస్తున్నాయి మనకు. సింగిల్గా మాట్లాడుకోవచ్చు. రైట్. ఏం చెప్పినారు కాడి రేటు ఇవి?
1.40 చెప్పాను.
1,40,000, 1,40,000 చెప్తున్నారు. హలో,
గెళ్ళు కట్టుకున్నాక డబ్బులు ఇవ్వను.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
ఎస్సీ నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఆయన ఇంకా నేను అంతే అండి. అన్నైతే బయటికి వెళ్ళినాడు. లాస్ట్ 22ది నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా కాడి?
అవునా?
ఏం చెప్పినారు కాడి రేటు? పెద్ద ఏం చెప్పినారు బా కాడి రేటు ఇవి?
1.25.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారు, కలిపినాయి?
కడవలు వేసిన.
మలుపులలో ఉన్నాయి. భరోసా మన సేద్యానికి?
భరోసా గ్యారెంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎవటం.
ఎప్పడం వాసస్సులు, కౌతాల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
పోతాం కాదు.
కోతల మండలం కాదా, హొళగుంద మండలం.
హొళగుంద మండలం.
హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పిన?
చెప్పు.
63 00 200 797.
63 00 200 791. రైట్. అలాగే వీటి వెనక పక్కన చూద్దాం మరి. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
ఈ పిల్లడా? ఏ రాజు, ఏం ఆడ ఆగనివ్వంట ఒకటినే, ఏం ఆగనివ్వంట అంటే అదే రైతులు అంటున్నారు. ఏం చెప్పినా రేటు? 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. చూస్తున్నారు కదా నడక బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయంటారు కలిపినాయి? భరోసా ఏం చెప్తారు? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? మన ఆరకేల వాసస్సులు శ్యామేలన్ గారు కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇది ఒక్క జతనే ఇంక తెచ్చినారా? 8 ఎద్దులు ఉన్నాయా? ఆ టాప్ సైజ్ ఇవే అంటారా జత లెక్కలా? రైట్. నెంబర్ చెప్పు. 93915944 last 04. Right. నడిపి అట్లా. ఏం చెప్పినారు కాడివి? 1,05,000, 1,05,000. ఏం చెప్పినారు కాడివి? 1.20, 1,20,000. ఏమైనా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపినాయి. నెంబర్ చెప్పు. ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మర్చేడు వాసేసులు. సంతలో మంచిరా పత్రికలా? Can can. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? రెండు కూడా. ఏం చెప్పినారు కాడి రేటు?
1,15,000 చెప్పినాను.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారనా?
పలుకురు బండను.
పలకరుబండ వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. గిల్లల బాబుతా అంటారా?
రెండు పక్కలు కట్టి చూసినాక డబ్బులు ఇవ్వాలి.
అంతే అంటారా? నెంబర్ చెప్పండి మీది.
766 000 58 48.
766 000 58 last 48. Right.
ఏం చేస్తాం?
అంతే అంటారా? ఇంకో గంట ఉంటే కరకెక్కుతుందంట. ఇంకో గంట ఉంటే చెప్తున్నారు కాడి 1,30,000, 1,30,000 చెప్తున్నారు.
1.30 చెప్పాను.
ఏమైనా పళ్ళలో ఉన్నాయంటారు? రెండు కలిపినాయా? మూలపులలో ఉన్నాయి. గిల్లలు బాబోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎప్పటం వాసస్సులు, కౌతాల మండలం, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. 84 64 89 21 లాస్ట్ 26. రైట్. దాంట్లో ఉండబా మీవేనా కాడి?
మావే.
నిమ్దేనా ఎత్తుగల? కన్నడ తెలుగా?
మాలే మావలే.
కన్నడ తెలుగా?
కన్నడ.
కన్నడ. నిమ్దేనా ఎత్తుగల?
నమ్మదే.
ಹೌದು. అల్లు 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 6 పళ్ళలు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళు ఉంటాయి చూడు.
రేటు
కదనప్ప.
ಕೇಳಿಲ್ಲಪ್ಪ, ಕೇಳಿಲ್ಲ. ಅವತ್ತೇಟ 11,000ಕ್ಕೇನ 12,000 ಕೇಳಿರ್ತಾರೆ. ఒకటి 10 చెప్పాను చూడు.
1,10,000, 1,10,000. ఎక్కడి నుంచి వచ్చారు?
సురూప.
చిరుగుంప వాసెస్.
93.
93.
80.
80.
37.
37.
22.
22.
61.
లాస్ట్ 61. రైట్. రెండు జతలు అవేనా పళ్ళు ఉన్నాయా?
రెండు జతలు. ఆరు వల్ల.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఇవేం పళ్ళు ఉన్నాయా?
రెండు వల్ల నాలుగు.
రెండు పళ్ళు ఉందా? ఏది ఉంది?
ఇది రెండు వల్ల, ఇది నాలుగు.
అవునవునా? ఇవేం చెప్పినారు కాడి రేటు?
ఇది 1.15.
1,50,000, 1,15,000 గాను. ఇవి 1,30,000, ఇవి 1,30,000 గాను. ఎక్కడి నుంచి వచ్చారు? నాగరాళ వాసేస్తారు. నెంబర్ చెప్పండి. 97 01 62 16 లాస్ట్ 85.
ಹಂಗೆ ಕಡಿಬೇಡಿ.
వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కాడి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
అవునా? నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళలో ముర్రలతోనా కాయలతో కొట్టినారా?
లే.
లేదు.
పాలతో లేదు.
అవునవును, ఎడం పక్కది ఉంది, దానికి కొట్టినారు. ఏం చెప్పినారు రేటు?
120.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. పెద్ద 120 అంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
చిన్న కడ వరకు అదే.
చిన్న కడూరు వాసస్సులు, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా.
కట్టను.
అంతేనరా?
కూడా బర్కు.
అని చెప్పు. 9014.
9014 72 58 8 లాస్ట్ 55.
72. 58 55. నన్ను వచ్చిందమ్మా. 55.
రైట్.
ఒకటి 10 చెప్తున్నాను.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాం.
అది కలిపి.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
సంగడగా.
సంగర్ధన వాసి. భరోసా బాగున్నాయా?
గెలిం భరోసా, రెండు పక్కల గ్యారంటీ ఇస్తాం.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
63.
63 00 16 62 లాస్ట్ 92.
00. 16. 62. 92.
అన్నా అన్నా, ఏం ఒకటే ఉంటుందా?
ఒకటే. ఇన్స్టాగ్రామ్ వాళ్ళు పెడతావా?
ఏనా అంత ఒకటి?
ఒకటే బా.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
ఏ వేసేది.
ఏ పక్క వస్తుంది గెలంలా?
ఈ కుడి పక్క పోలేదు.
కుడి పక్క వస్తుంది. గ్యారంటీ కుడి పక్క?
గ్యారెంటీ.
రేట్ ఏం చెప్తున్నారు?
48.
48,000, 48,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
సంతకూరు.
సంతకొల్లూరు వాసస్సులు.
9.
99 12 70 655 లాస్ట్ 0.
12. 70. 655. 0.
రైట్. ఏం చెప్పినారు కాడి రేటు?
110.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. రెండు కూడా. రైట్. రైతులైనా వ్యాపారమా?
రైతులు.
రైతులే. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
63.
63 02 32 సారీ ఫ్రెండ్స్, మరి 38 07 లాస్ట్ 97.
02. 32. 38. 07. 97.
అది బాగానే కనిపిస్తుంది. ఒకటి 42.5 సోల్డ్ అవుట్, ఇలా అయిపోయింది ఇది. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
6 రూపాయలు.
రెండు కూడా 6-6 పళ్ళలో ముర్రాలతో ఉన్నాయా కాయలతో?
రెండు 6 రూపాయలే. కాయలతో కొట్టినాం.
ఏం కొట్టినారా? ఏం చెప్పినారు రేటు?
1.30.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. కనిపిస్తున్నాయి ఈ విధంగా ఉన్నాయి.
గుడి కడుకున్నాం, కట్టి చూపిస్తాం పో.
అంతే అంటారా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవరం.
మాధవరం వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
38 61 55 291.
38 61 55 291. రైట్.
చిల్లర చూడాలి కాదు అసలు. చేద్దామా? మనమే.
ఏం చెప్పినారు కార్డు రేటు?
1.10 చెప్పినా.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు.
కట్టినాకే నాకు డబ్బులు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
ఇప్పుడు ప్రజెంట్ ఆదోని.
ప్రజెంట్ లొకేషన్ మన ఆదోని వాసస్సులు. నెంబర్ చెప్పండి మీది.
8499917451.
8499174451. మరి ఈ వారానికి ఇది ఒక్క జతనే తెచ్చినారా?
అది వెనక్కి ఒక జత.
అవేం చెప్పినారా?
అవి 1,35,000 చెప్పినాను.
1.35. ఈ జత కానీ అలానే మరి పెద్దని పట్టుకున్నాడు కదా ఈ జత కానీ, ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఇక్కడ ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసెస్లో మన ఆదోని సంతలో బేరం మాట్లాడేదానికి ఊరికనే అయితే. ఏం చెప్పినారు రేటు?
1.10 చెప్తాను.
1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఇక్కడ సంతకులూరు.
సంతకోళ్ళూరు వాసెస్. ఈ వారానికి ఇది ఒక్క జతనే తెచ్చినారా?
రెండు జతలు ఇచ్చాము.
రెండు జతలు వచ్చినాయా? పోయినాయా అవి?
ఒక జత ఇచ్చినామన్నా.
నెంబర్ చెప్పండి మీది.
అని గ్యారెంటీ ఇస్తాం.
అన్న వస్తా వస్తా నాకు.
వాళ్ళు ఏడన్నా కట్టుకోవచ్చు.
ఫ్రెండ్స్ మరి కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి 75 02 29 34 70 ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు బళ్ళు.
రెండు కూడా.
రెండు నాలుగు బళ్ళు.
ఏం చెప్పినారు కాడి రేటు?
ఈ 1.10 చెప్పు.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. గిలాలు బాగుపోతాయంటారా?
గెలలు బాగుపోతాయి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసిగి వాసేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి మరి ఇది ఒక జత ఇచ్చినారా ఇంకేం తెచ్చిండ్రు?
ఇంకో చేస్తున్నావు.
అవి కిలారువేనా?
అవి ఈ 95 73 08 49 75.
నెంబర్ చెప్పండి మీది. 95 73 08 49 75. అయిపోయిందిలే. ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు ఈ జత వారివే. అదే అదే అదే. ఏం చెప్పినారు కాడి రేటు?
1.20 చెప్తాను.
1.20, 1,20,000, 1,20,000 కన్నా. ఇవేనా పళ్ళు?
నాలుగు.
ఇవి రెండు నాలుగు పళ్ళు. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మొత్తం తీసిన జబర్దస్త్ గర్రం తీసి పంపిస్తలే.
అదే నంబర్ పెట్టు. అదే.
ముర్రలతో ఉన్నటువంటి కాడి కనిపిస్తుంది నాకు.
ఎక్కడైనా కడిగిన రెండు పక్కలు.
అన్న, రెండు పక్కలే.
డబ్బులు.
అంతే అంటారా? రైట్.
కడిగి డబ్బులు, ఆయన ఊరికి వస్తాం.
ఇంకంత బాగా, ఇంకంత మాట భరోసా చెప్పినాక ఇంకేం భయం లేలే.
కట్ చేసి డబ్బులు ఆయన ఊరికి వస్తాం.
రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసినట్టువి మన ఇది ఇక్కడ వాసస్సులు వివరాలు సేకరించేవి. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జత నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మన కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.